అంటే లక్ష్యతే మియ్యతే ఇది లక్ష్మి అని అర్థం చెప్పింది శాస్త్రం. లక్ష్యతే మియ్యతే, లక్ష్యతే అంటే ఏమని అర్థం చెప్పుకున్నాం? చూసేది, చూడడమే కాదు కొలత పెట్టేది, అది అర్థం. మియ్యతే అంటే కొలత పెట్టుట, మెజర్. ఆవిడ చూస్తుంది, కొలత పెడుతుందిట. కొలత పెట్టడం అంటే ఏమిటి అంటే ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎంత ఎలా ఇవ్వాలో తెలిసే తల్లి, అది కొలతండి. ఎవరికి ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలో ఆ తల్లికి తెలుసు. మనం దాని గురించి మనం మాట్లాడడానికి లేదు, ఆ తల్లికి తెలిసని మనకు తెలిస్తే చాలు, అదొకటి. ఎందుకంటే కుంతీదేవికి ఐదుగురు కొడుకులు, ఐదుగురు కొడుకులకి కుంతీదేవి అన్నం పెట్టింది, ఐదుగురు బాగుండాలని పెట్టింది. కానీ ఐదుగురికి ఒక్కలా పెట్టలేదు, పెడితే మహాప్రమాదం. ధర్మరాజు తిండి భీముడికి చెప్ పెడితే ఆయనకు అర్ధాకలి, అని చాలదు. భీముడి తిండి కానీ ధర్మరాజుకి పెడితే అజీర్తి. ఇద్దరూ బాగుండాలంటే తల్లి ఎలా పెడుతుంది? ఎవరికి ఎంత పెట్టాలో తెలిసి పెడుతుంది, ఇది తెలుసుకోవాలి. అలాగే చిన్నపిల్లలు ఒక్కొక్కప్పుడు భలే మారాం చేస్తుంటారండి తల్లి వద్దకు వచ్చి. ఒక తల్లి పిల్లల కోసం జంతికలు చేస్తుంది ఇంట్లో. ఇంతకు లక్ష్మిని మర్చిపోయి జంతికలు గుర్తుపెట్టుకోకండి, నేను ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను ఇక్కడ. జంతికలు చేస్తుంటే పిల్లాడు వెళ్ళాడు అప్పుడే, వెంటనే తట్ట నిండైన జంతికలు కనబడ్డాయి. మంచి రంగుతో కనబడుతుంటే పిల్లాడు అమ్మ ఆ జంతికలన్నీ ఇచ్చే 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 అని గొడవ పెడితే ఒక్కడు కొట్టింది ఆ తల్లి. నిజానికి జంతికలు ఎవరి కోసం చేసింది? పిల్లాడు కోసమే. కానీ పిల్లాడు తెలియక అదంతా ఇమ్మని అడిగాడు, ఆవిడ ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఏడుపు లంకించుకున్నాడు, అయినా ఇవ్వలేదు. రోజుకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చిందిట. అంటే మనం ఏడ్చినంత మాత్రాన అంతా ఒకసారి దిమ్మరించదు. అదేవిధంగా మన కూడని ఇవ్వదు ఆ తల్లి. పసిపిల్లాడు అజ్ఞానం చేత తల్లి ఎందుకు ఇవ్వలేదో తెలుసుకోలేడు. మనం మన అజ్ఞానం చేత అమ్మవారు ఎందుకు ఇవ్వలేదో తెలుసుకోలేక దేవత మీద కంప్లైంట్ చేస్తుంటాం. కనుక ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎంత ఇవ్వాలో తెలిసి కొలత పెట్టి ఇస్తుంది. అందుకే ముందు గమనించడానికి చూస్తోంది, తర్వాత కొలుస్తుంది, ఈ రెండు చేసి ఇస్తుంది అది తల్లి. అందుకే లక్ష్యతే మీయతే ఇది లక్ష్మి. అమ్మవారంటే ఏమిటనేది లక్ష్మీ నామంలో ఉంది. అందుకే లక్ష్మీ పాంచరాత్రంలోనూ లక్ష్మీ సహస్రనామాల్లో కూడా లక్ష్మి అనే నామం నాకు చాలా ఇష్టం. ఆ నామం ఒక్కసారి అన్నా వారిని నేను అనుగ్రహిస్తాను లక్ష్మీదేవి చెప్పింది. ఎంత తెలిసాక ఆ మంత్రం యొక్క మహిమ తెలిసి మనం ఎంత చక్కగా ఆ తల్లిని ఆరాధించాలి ఇక్కడ. అటువంటి ఆ తల్లిని ఆరాధిస్తూ లక్ష్మీ స్తోత్రములు అపారముగా ఉన్నాయి శాస్త్రమందు. వేదములందే లక్ష్మీకి సంబంధించిన సూక్తములున్నాయి. చండీ సప్తశక్తి ఎలాగ దేవీ మహాత్మ్యం అనే పేరుతో ఉన్నదో లక్ష్మీ మహాత్మ్యం అనే పేరుతో ఒక అద్భుతమైనటువంటి గ్రంథం సప్తశతి వల్లనే ఉన్నది.
దాన్ని కూడా గురువుల వద్ద సాధనకు ఉపాసన పొంది సూక్తములు చదువుతూ చేస్తారు వాటికి కూడా. ఇక్కడ రాత్రి సూక్తం వస్తే అక్కడ ఉష సూక్తం వస్తుంది. ఇవన్నీ చాలా విశేషమైన అంశములండి. అదొక అదొక శాస్త్రం ప్రత్యేకించి. అలాగే లక్ష్మీ సాధనలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతివాడికి లక్ష్మి కావాలి, కావాల్సిందే లక్ష్మి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు లక్ష్మీ శబ్దానికి మరొక అర్థం చెప్తున్నాం. ఏమంటే ఇన్ని అర్థాలు చెప్తే మర్చిపోతామనుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇన్ని అర్థాలు ఆ నామంలో ఉన్నాయి. లక్షించే తల్లి లక్ష్మి, మనం దేన్ని లక్షిస్తామో అది లక్ష్మి. రెండున్నది ఇక్కడ. మనల్ని చూస్తోంది గనక అమ్మవారు. అలాగే మనం దేన్ని చూస్తామో అది లక్ష్మి. మనల్ని చూసేది లక్ష్మి, మనం దేన్ని చూస్తామో అది లక్ష్మి. మనం దేన్ని చూస్తామంటే మనం దేన్ని లక్ష్యంగా పెట్టుకుంటామో అది లక్ష్మి. ప్రతివాడికి లక్ష్యం ఏంటండి చెప్పండి ఒక్క మాటలో. ఒక్క మాటలో ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి లక్ష్మి. ఒకడికి ఉద్యోగం కావాలి, అది వాడికి లక్ష్మి. ఒకడు మార్కులు కావాలి, ఒకడు వాడికి లక్ష్మి. ఇంకోటికి పిల్లలు కావాలి, అయితే సంతాన లక్ష్మి. ఉద్యోగం కావాలి, ఉద్యోగ లక్ష్మి. కనుక ప్రతివాడికి కూడాను నాకు ఇది కావాలి, దీని నుండి నేను ఆనందం పొందుతున్నాను అంటే దానిలో ఆనందం కలిగించే ఒకానొక లక్షణం ఉంది కదా. కనుక నువ్వు దేనిని లక్షిస్తున్నావో అది లక్ష్మి. దీన్ని బట్టి ప్రతివాడు ఏది కావాలనుకుంటున్నాడో అదే లక్ష్మి. మనం కావాలనుకుంటే సరిపోదు, ఆ తల్లి వీడికి ఇవ్వాలనుకోవాలి. కనుక నువ్వు కావాలనుకుంటున్నది ఆ తల్లి నీకు ఇవ్వాలనుకుంటున్నది ఏదో అదే ఆ తల్లి యొక్క స్వరూపం, అదే లక్ష్మి అయ్యా అని చెప్పాడు. ఇక్కడ ప్రతివారి లక్ష్యం ఆవిడి వైపే ఉంటుందండి. అందుకే అందరి దృష్టి అమ్మవారి మీదే, కానీ అమ్మవారి దృష్టి మాత్రం అయ్యవారి మీద ఉంటుంది ఇక్కడ. అప్పుడు మనం ఏం చేయాలి? అయ్యవారిని అమ్మవారిని కలిపి పెట్టి చూస్తే అప్పుడు అమ్మవారు అయ్యవారి దగ్గర కూర్చుని స్థిమితంగా మనల్ని చూస్తారు. అప్పుడు అప్పుడు ఆ తల్లి అనుగ్రహం లభిస్తుంది. ఆ క్షీరసాగర మథన కథలో ఇన్ని దాగి ఉన్నాయి మనకి. అలాంటి ఆ తల్లి అనుగ్రహం లభించగానే అప్పుడు ఇంద్ర భగవానుడు అమ్మవారిని స్తోత్రం చేశాడు. ఈ స్తోత్రము విష్ణు పురాణంలో ఉన్నది. నిజానికి మంచి కథలు రక్తిగా చెప్పుకోనే ఆనందించే అలవాటు ఉన్న వాళ్ళకి ఒక స్తోత్రం చెప్పి వ్యాఖ్యానం చెప్తే అంత ఆనందించరేమో. కానీ ఆనందించే సల్లక్షణం కలవాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు కనుక నేను ఆ స్తోత్రాన్ని చెప్తున్నాను కొంత భాగమైన. ఈ స్తోత్రం శ్రవణం చేసిన, పఠనం చేసిన, అర్థస్ఫురణతో మననం చేసిన అందరికీ lakshmi kataksham లభిస్తుంది కనుక ఇక్కడున్న అందరం ధన్యులమే. చెప్పేవాడి నుంచి వినేవాడి వరకు ఈ శ్లోకం వినడం, శ్లోకం అర్థంతో సహా తెలుసుకుంటే ఇంకా ఫలితం ఉంటుంది కనుక లక్ష్మీ కటాక్షానికి నోచుకున్న వాళ్ళందరూ ఇవాళ వచ్చారు. ఇది విష్ణు పురాణంలో కనబడుతున్నటువంటి అద్భుతమైన స్తోత్రం. ఇప్పటికీ అమ్మవారి భక్తులు, సంప్రదాయం తెలిసిన వాళ్ళు, విష్ణు భక్తులు దీన్ని పారాయణ చేస్తారండి. రెండు అమ్మవారి పారాయణ చేయవలసిన అంశముల్లో రెండు ఉంటాయి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఒకటి లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం, రెండవది ఇంద్రుడు చేసిన ఈ స్తోత్రం. ఈ రెండు చాలు.
మీకు తీరుకుంటే సహస్రాలు చేయండి వద్దనం, కానీ మానకుండా ప్రతి స్త్రీ చేయవలసింది మాత్రం ప్రతి ప్రాతకాలంలో ఇంట్లో ఒక దీపం వెలిగించుకుని లోకైక దీపాంకురాం ఆ తల్లిని తెలుసుకుని ఆ దీపం దగ్గర పండో ఏదో నైవేద్యం పెట్టి లక్ష్మీ అష్టోత్తర శతనామ చదువుకోండి. పిల్లలు కూడా చదువుకోండి చాలు. అంటే నేను స్త్రీలకు చెప్పాను కానీ మగాళ్ళకి కాదని కాదు, వాళ్ళు చదవాలి, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అయితే వీళ్ళని చదవమని చెప్తే వీళ్ళు తప్పకుండా చదువుతారు, వాళ్ళ చేత చదివిస్తారు, అందుకోసం చెప్తున్నా ఇక్కడ. లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం ఒక్కటి స్త్రీలకు చాలా రక్ష, ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. అంతేగాని ఏవో బీజాక్షరాల మంత్రాల్లోకి వెళ్ళి అది చేయలేదు ఇది చేయలేదని తలమునకలుగా పెంచుకోవద్దు. ఎన్ని స్తోత్రాలు విన్నా విని ఆనందించవచ్చు, కానీ అన్నీ చేసేయాలంటే మహా కష్టం. ఇది గుర్తుపెట్టుకుంటే చాలు. అప్పుడప్పుడు తీరుకున్నప్పుడు ఎక్కువ చేసుకోవచ్చు, కానీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చెయ్యడానికి తీరిక కల్పించుకునే చేయాలి రోజు. ఇది ఒక్కటి చేస్తే అందులో గృహిణి గృహలక్ష్మి గనక గృహలక్ష్మి కానీ ఇది చేయగలిగితే గృహంలో లక్ష్మి ఉంటుంది. ఇది తెలుసుకోవాలి. ప్రతి ఇల్లాలకి ఇది కర్తవ్యం, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. అసలు కర్తవ్యాలే మనం చెప్పుకోబోతున్నది ఇప్పుడు. ఈ భవ్యమైన ఇంద్రకృత లక్ష్మీ స్తోత్రం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. కొన్ని కొన్ని సామాన్యమైన సంస్కృత వాక్యములు ఉంటాయి కనుక నేను వాటికి వ్యాఖ్య చెప్పను, చెప్పవలసిన చోట చెప్తాం. స్తోత్రం మాత్రం ఒక్కసారి హాయిగా మొత్తం చదువుకుందాం, అక్కడక్కడ అర్థం చెప్పుకుంటాం. మొత్తం ఈ శ్లోక సంఖ్య పదిహేడు శ్లోకాలే. ఈ పదిహేడు శ్లోకాలు ప్రారంభమవుతున్నాయి. నమామి సర్వలోకానాం జననీం అబ్ధి సంభవాం. ప్రారంభమే ఎలా చేశాడు? నమామి నమస్కారంతో ప్రారంభించాడు. ఎందుకంటే అమ్మవారికి పెట్టే నమస్కారం ఒక్కడు చాలట మన బ్రతుకు బాగు చేయడానికి. అందుకే నాకు ఏ సంపదలు అక్కర్లేదమ్మా, నిన్ను నమస్కారం చేసే సంపద ఇవ్వు నాకు చాలన్నారు శంకర భగవత్పాదులు వారు. అని చాలా తెలివైన వాడండి. ఎందుకంటే ఆ ఒక్క సంపద ఉంటే మిగిలినవన్నీ వస్తాయి, అది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అది అమ్మవారికి నమస్కారం చేసే సంపద ఒక్కడుంటే చాలు. త్వద్వందనాని దురితోద్ధరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు నాణ్యే. అది చెప్తూనే నమోస్తు నాళీక నిభాననాయై నమోస్తు దుగ్ధోదయ జన్మభూమ్యై నమోస్తు సోమామృత సోదరాయై అంటూ నమోస్తు నమోస్తు అన్నారు కదా. అది మొదటి ఇక్కడ నమామి ఎవరికి? సర్వలోకానాం జననీ, ఆ తల్లి సర్వలోక జనని. అబ్ధి సంభవాం, మా కళ్ళ ముందు సముద్రం నుంచి వచ్చింది ఆ తల్లి. శ్రియం ఉన్నిద్ర పద్మాక్షి, తనకు కలిగిన అనుభూతిని రాస్తున్నాడండి. ఆవిడ శ్రీ, ఆవిడ లక్ష్మి. శ్రీ శబ్దానికి ఎన్ని అర్థాలున్నాయో ఒక అర్థం ఆశ్రయించుకున్నది అని అర్థం. ఎవరిని ఆశ్రయించుకున్నది? పరమేశ్వరుని ఆశ్రయించుకున్నది. ఎలా ఆశ్రయించుకుంది అంటే కాంతి సూర్యుని ఆశ్రయించినట్లుగా లక్ష్మి విష్ణువుని ఆశ్రయించుకుంది. ఎక్కడి నుంచో వచ్చి ఆయన దగ్గరికి రాలేదు ఆవిడ, ఆయన నుంచి వచ్చిన శక్తి ఆయన వదలకుండా ఉన్నది. కనుక లక్ష్మి ఎప్పుడు విష్ణువుని విడిచిపెట్టదు, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే రాఘవత్వే భవేత్ సీత రుక్మిణి కృష్ణ జన్మని అన్యేషు చ అవతారేషు విష్ణోరేష అనపాయిని అన్నారు. విష్ణువు యొక్క అనపాయిని శక్తి ఆ తల్లి, అంటే విడిచిపెట్టకుండా విష్ణువుతో ఉంటుందట. కనుక అమ్మవారు స్థిరంగా మన ఇంట్లో ఉండాలంటే విష్ణువుని దగ్గర కూర్చోబెడితే చాలు. అక్కడ హరి ఉంటే సిరి ఉంటుంది, ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందుకు ఆ తల్లి శ్రీ అంటే నారాయణని ఆశ్రయించిన శక్తి. శ్రీ శబ్దానికి అర్థం తెలుసుకోవాలండి, ఎందుకంటే ఏ మంత్రం వచ్చినా రాకపోయినా శ్రీ ఒక్కడొస్తే చాలు. శ్రీ మహాలక్ష్మి నమః ఇది మంత్రం. శ్రీ మహాలక్ష్మి నమః మంత్రం చేస్తే శ్రీ మా మా అన్నప్పుడు మీకు తెలియకుండానే బీజాక్షరం పలికింది, ఉమ్ అనే బీజం ఉంది. కానీ శ్రీ మహాలక్ష్మిలో శ్రీం బీజం ఉంది, అది తెలుసుకోవాలి ఇక్కడ. మరొక విశేషం ఏంటంటే ఇక్కడ శ్రీ అనే నామానికి శక్తి ఉన్నది. శ్రీ అందుకే శ్రీకారం చుట్టేడండి అంటూ ఉంటారు మనం. శ్రీ అంటే చాలు, దానిలో శక్తి ఉన్నదయ్యా, మహామంత్రం శ్రీ. అందుకు ఈ శ్రీకి బాగా మనం అర్థం చేసుకోవాలి. ఒక అర్థం ఏం చెప్పుకున్నాం, విష్ణువుని ఆశ్రయించింది. విష్ణువుని ఆవిడ ఆశ్రయించుకుంది కనుక ఆశ్రయించిన తల్లి అని ఒక అర్థము, మనకి ఆశ్రయమైన తల్లి అని కూడా అర్థం ఉన్నది. ఇందాకే చెప్పినట్టు చూసే తల్లి, మనం చూసే తల్లి అని రెండు అర్థాలు ఎలా చెప్పుకున్నామో, మనకు ఆశ్రయమైన తల్లి అని కూడా అర్థం ఉన్నదిట. ఆశ్రయమైన తల్లి ఆవిడే, ఆశ్రయించుకున్న తల్లి ఆవిడే. విష్ణువుని ఆవిడ ఆశ్రయించుకుంది, మనకు ఆవిడ ఆశ్రయమయ్యి ఉంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఇది చిన్న ఉదాహరణ మీకు చెప్పుకోవాలి అంటే, మనకి కాంతి కావాలి అంటే మనం కాంతిని ఆశ్రయించుకుని ఉన్నాం, లేకపోతే మన బ్రతుకు లేదు. అయితే మనం కాంతిని ఆశ్రయించుకుంటే కాంతి జ్యోతిని ఆశ్రయించుకుంది. అదేవిధంగా మనం అమ్మవారిని ఆశ్రయించుకుంటే అమ్మవారు విష్ణువుని ఆశ్రయించుకున్నారు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకు ఆవిడ మనకు దిక్కైన తల్లి, ఆయన్ని ఆశ్రయించుకున్న తల్లి. ఇది తెలుసుకోవాలి. అంటే శ్రీ అనగానే ఆశ్రయ శక్తి. ఇప్పుడు మరొక అర్థం చెప్పుకున్నాం, ఆశ్రయ శక్తి, మనందరికీ ఆశ్రయమైన తల్లి ఆవిడ. ఇంకొక అర్థం చెప్తున్నారు శాస్త్రంలో, ఒక శ్రీ అనే దానికి ఎన్ని చెప్పారండి అర్థములు. అన్ని అర్థాలు చెప్తే చెప్పారు, కానీ మీరు అవన్నీ చెప్పాలా అండి అని అడగచ్చు, తప్పేం లేదు. ఎందుకు చెప్పాలంటే తెలుసుకుంటే, తెలిసి నామం చేస్తే శక్తి ఎక్కువ వస్తుంది కనుక చెప్తున్నాం మాటి మాటికి. శృణోతి శ్రావయతి ఇతి శ్రీహి అని అర్థం చెప్తోంది విశిష్టాద్వైతం. విని వినిపించే తల్లి అని అర్థం అంటే శృణోతి శ్రావయతి, విని వినిపిస్తుందిట. అంటే ఎవరి దగ్గర వింటుంది, ఎవరికి వినిపిస్తుంది? మనం మొర్ర పెడితే ఆ మొర్రలో ఆవిడ వింటుందిట, విని ఆయనకి చెప్తుందిట. కొందరు అంటూ ఉంటారు, ఆయనకి చెప్పడం ఎందుకంటే ఆవిడ వింది కదా, మనకి ఇచ్చివచ్చు కదా అంటే ఆయన పర్మిషన్ లేనిది ఆవిడకి ఇవ్వదు అంటే. ఎందుకంటే ఆవిడ మహాసాధ్వి. ఈ పాతివ్రత్యం ఎందుకు అని స్పీచ్ ఆవిడ దగ్గర ఇవ్వక్కర్లేదు, ఆవిడ లక్షణమే సాధ్వి, పతివ్రత. విష్ణువు అంటే ఆవిడకి మహాప్రేమ. విష్ణువుని అంటి పెట్టుకుంటుంది. విష్ణువు అనుమతి లేకుండా ఎవరికేమి ఇవ్వదు, ఎందుకంటే విష్ణువు హృదయంలో ఉన్నదే కదా, కనుక ఆయన సంకల్పానుగుణంగా ఇస్తుంది. అయితే ఆ విష్ణువుకి ఒకంతగా చెప్పినా ఆయన వినట్ట, ఆయనకు చెప్తూ ఉంటే ఈవిడ వింటుంది, విని ఆయనతో చెప్తుందిట, ఇదిగో అనుగ్రహించమని చెప్పు అని. ఎంత అందమైన మాట. అందుకే శ్రీనాథుడు ఒక ఒక గొప్ప మాట అంటాడు, ఓ తల్లి, పరమాత్మ లోకంబున కర్మల ఫలంబులిచ్చినప్పుడు నిన్ను మున్నిడు కా మున్నిడుకుని కాని ఈ జాలడు అన్నాడు. ఎంత అందమైన మాట, మున్నిడుకొని కాని ఈ జాలడు అంటే ప్రకృతిలో పరమేశ్వరుడు చేసే పని ఏమిటయ్యా అంటే ఎవరి కర్మఫలం వారికి ఇస్తాడండి, అదే ఆయన చేసే పని, మరొకటి లేదు. ఈ కర్మఫలం ఇచ్చేటప్పుడు అమ్మవారిని దగ్గర పెట్టుకు ఇస్తాడట. అంటే అర్థం ఏంటి, ప్రకృతి ద్వారానే అన్నీ ఇస్తాడు ఆ ప్రకృతి అమ్మవారు. అందుకే అమ్మవారు లేకపోతే ఆయన ఇవ్వడు.
అయితే అమ్మవారు ఆయన లేకపోతే మనకి ఇచ్చేలా చేయదు, ఇది తెలుసుకోవాలి. ఇద్దరి యొక్క అనుబంధం అంత గొప్పగా ఉంటుంది. అందుకే శృణోతి శ్రావయతి, విని వినిపించే తల్లి కనుక శ్రీ అన్నారు. ఇది పట్టుకున్నాడు అన్నమాచార్య. పరమాత్ముడైన హరి పట్టపురాణివి నీవు, ధర మము విచారింప తగు నీకు నమ్మా అన్నాడు ఇక్కడ. ధర మము విచారింప, మేమేమిటి, మా మొరలేమిటి, ఇవన్నీ ఆలోచించి ఆయనకి వినిపించే తల్లి వినుపు. ఈ రహస్యం పట్టాడు రామదాసు. ఎప్పుడు? చాలా బాధలు అనుభవించాక. అది మొదట వచ్చుంటే బాధ లేదు, చాలా బాధలు అనిపించాక అప్పుడు అనిపించింది, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి. అది అంటే అప్పుడు కదిలేడండి రామచంద్రమూర్తి. అందుకు అమ్మ కదిలించితే గానీ ఆయన కదలడు. అది తెలుసుకుంది ఆ తల్లి. తెలుసుకుని ఈ రావణుడు నశించాలంటే రాముడు తనంత తాను కదలడు, కనుక ముందు నేను కదిలి వెళ్ళి అక్కడ కూర్చుంటాను, తర్వాత ఆయన రప్పిస్తాను అనుకుంది ఆ తల్లి. చూడండి ఇక్కడ. అందుకే రాఘవత్వే భవేత్ సీత. ఆ తల్లి ఇలాగా నారాయణ అనుగ్రహం కావాలంటే అమ్మని దగ్గర పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది లోక వ్యవహారం అంతా కూడా. అందుకే శ్రీ అనగానే భావమంతా మనకు గుర్తు రావాలి కనుక అటువంటి శ్రీకి నమస్కారం అంటే శ్రియం, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. శ్రియం ఉన్నిద్ర పద్మాక్షీం, వికసించిన పద్మములు వంటి నేత్రములు కలది అన్నాడు ఇక్కడ. అంటే ఇంద్రుడికి కనబడుతున్నవి అవి. అలాంటి పద్మాక్షి ఎక్కడుంది? విష్ణువక్ష స్థల స్థితాం. ఒక పదం తర్వాత ఒక పదం ఎంత ఔచితీమంతంగా పెట్టాడో చూడండి. అందుకే ఈ స్తోత్రం గొప్ప మంత్రమైంది. పద్మాలయాం పద్మకరాం పద్మపత్ర నిభేక్షణాం వందే పద్మముఖీం దేవీం పద్మనాభప్రియాం అహం. ఆవిడ ఎన్ని పద్మలు చూడండి, మరి ఆయన తక్కువ పద్మనాభప్రియుడు, ఆయన పద్మాక్షుడు. అక్కడ ఈ లక్షణం ఆయనకు ఉన్నది. ఇక్కడ పద్మనాభుడు, ఈవిడ పద్మనాభప్రియ. పద్మనాభుడు అంటే నాభి నుంచి పద్మం వచ్చిందిట. అంతేకాదు పద్మము అంటే ప్రపంచము, ఇది ఒకటి అర్థం. నాభి అంటే కేంద్రము, ప్రపంచానికి కేంద్రమైన వాడు పద్మనాభుడు అంటే ఇది కూడా గుర్తించవలసిన ఒక అంశం. అంతేకాదు పద్మ అనే శబ్దానికి అర్థం ఇప్పుడు చెప్పుకుంటే పద్లు గతవు అనే ధాతువు నుంచి పద్మశబ్దం వచ్చింది. అంటే వ్యాపించున్నది అని అర్థం. ఇక్కడ వ్యాపిస్తుందండి. శక్తి ఒక చోట ఉండదు, ఒక చోట ఉంటే శక్తి కాదు, శక్తి లక్షణమే వ్యాపించడం. రాగి తీగకి కరెంటు తాకిస్తే తీగంతా విద్యుత్తు వ్యాపిస్తుంది, శక్తి లక్షణమే వ్యాపించడం. అలాగే జగమంతా వ్యాపించి ఉంది శక్తి గనక ఆ శక్తికి పద్మ అని పేరు. కనుక ప్రపంచమంతా వ్యాపించిన శక్తి పేరు పద్మ. ఆ వ్యాపకత్వానికి అవరోధం లేదు, అలా వ్యాపించి ఉన్నది. అయితే ఎంత వ్యాపించున్నా ఆ వ్యాపించిన దానికి ఒక బంధం ఉందిట. నాభ అంటే నభ్నాతి బంధనం కరోతి ఇది నాభి అన్నారు ఇక్కడ. బంధించున్నది అని అర్థం నాభ శబ్దానికి. వ్యాపించిన శక్తి బంధించబడి ఉంది. ఎలా అంటే కాంతి అంతా వ్యాపిస్తుంది కానీ ఆ కాంతి జ్యోతితో బంధింపబడి ఉన్నట్లుగా ఆ పద్మము ఆ నారాయణుని పట్టుకునుంది కనుక ఆ పద్మమైన శక్తిని బంధించి తన దగ్గర పట్టుకున్నాడు. అంటే తనకి కేంద్రంగా చేసుకున్నటువంటి వాడు కనుక పద్మనాభుడు. ఇది ఆలోచించారు ఇక్కడ.
పద్మనాభ ప్రియాం అహం, అటువంటి నేను పద్మ అయిన తల్లికి నమస్కరిస్తున్నాను. ఓ తల్లి, లక్ష్మి అంటే ఏమిటో చెప్తున్నాడు. స్తోత్రం అంటే పొగడ్త కాదు, స్తోత్రం అనగా దేవతా జ్ఞానము. ఇది తెలుసుకోండి ఇక్కడ. అదే నేను స్తోత్రం చదివాను కదా, ఫలితం లభిస్తుందా అంటే జ్ఞానం తెలిస్తే ఫలితం లభిస్తుంది. ఆ స్తోత్రంలో దేవత యొక్క తత్వాన్ని చెప్తాడు. స్తోత్రానికి ఉండే లక్షణం ముందు తెలుసుకోవాలండి. స్తోత్రం అంటే రూప, గుణ, లీల, మహిమ, తత్వము, ఈ ఐదు దేంట్లో చెప్తారో దానికి స్తోత్రం అని పేరు. ఏ దేవతని మీరు స్తుతిస్తున్నారో ఆ దేవత యొక్క రూప, గుణ, లీల, మహిమ, తత్వము వర్ణించబడితే స్తోత్రం. అంటే స్తోత్రానికి అర్థం తెలిస్తే దేవత అర్థమైపోయింది. దేవత అర్థమైతేనే అనుగ్రహం లభిస్తుంది. ఇది తెలుసుకోవాలి. మన స్తోత్రాలు చేసేటప్పుడు దేవత అర్థం కాదు, కోరికలు అవుతాయి. అది వచ్చింది బాధ. మన స్తోత్రాలకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా కోరికలేనండి. కానీ స్తోత్రంలో ఉన్నటువంటి భావంగానే తెలుసుకున్నామా అప్పుడు అమ్మవారు కనిపిస్తారు. అది త్వం సిద్ధిస్త్వం స్వధా స్వాహ త్వం సుధా లోకపావని సంధ్యా రాత్రి ప్రభాభూతిర్మేధా శ్రద్ధ సరస్వతి. లక్ష్మి అంటే ఇది, ఇది తెలుసుకోవాలి. ఇది తెలిసాక లక్ష్మి అంటే హిందువుల దేవత అనే అజ్ఞానం పోతుంది. లక్ష్మి అంటే ప్రపంచాన్ని నడిపే పరాశక్తి, అది అందరి దేవత. అందరి దేవతని తెలుసుకున్నటువంటి కొందరు హిందువులు అని గ్రహిస్తారు. అందుకు అందరికీ ఉపకారం చేసే శక్తి హిందూ ధర్మంలో ఎందుకు కనబడుతోంది ఇప్పుడు అర్థం చేసుకున్నారు కదా. త్వం సిద్ధి త్వం స్వధా స్వాహ త్వం సుధా లోకపావని. అమ్మా నువ్వు సిద్ధివి, నువ్వు స్వధాదేవివి, నువ్వు స్వాహాదేవివి, నువ్వు సుధవు. సుధవు అంటే అమృతం. అంటే లక్ష్మీదేవి వచ్చేక అమృతం కాదు, లక్ష్మీయే అమృతము అన్నారు. ఎంత అందమైన మాట ఇక్కడ. సుధా, సుధా అంటే అమృతం, అంతేకాదు సుధా అంటే సుష్ఠు ధార్యతే ఇది సుధా అన్నారు ఇక్కడ. అంటే చక్కగా ధరించే తల్లి, ధరించుట అంటే పోషించుట, ప్రపంచాన్ని పోషించే తల్లి కనుక సుధా. లోకపావని, లోకమునంతటి పవిత్రం చేసే శక్తి నువ్వు. సంధ్య, రాత్రి, ప్రభ మూడు రూపములతో ఉంటావమ్మన్నారు. సంధ్యగా, రాత్రిగా, వెలుగుగా ఉంటావు. వెలుగంటే పగలు, పగలు రాత్రి సంధ్య మూడు అమ్మవారే. ఇప్పుడు చెప్పండి, అమ్మవారికి దూరంగా ఎవరైనా వెళ్ళగలరా? మనం ఉన్నది అమ్మ ఒళ్ళో, ఈ భావం కలగాలి. భూతి, భూతి అంటే ఐశ్వర్యము. మేధా, శ్రద్ధ, సరస్వతి విద్యాస్వరూప అమ్మవారు అంటున్నారు. యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్యాత శోభనే. నువ్వు యజ్ఞ విద్యవు, మహావిద్యవు, గుహ్య విద్యవు, మూడు విద్యలు చెప్పారండి. ఇది ఊరికనే విద్యల పేర్లని చెప్పడం కాదు. వేదములో ఉండే స్వరూపములు మూడు: యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్య. యజ్ఞ విద్య అంటే యజ్ఞమునకు సంబంధించినటువంటి కర్మభాగం, వేదములో ఉండే కర్మకాండంతా యజ్ఞ విద్య. ఉపాసనా భాగం మంత్రభాగం, మంత్రభాగాన్ని మహావిద్య అంటారు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇప్పటికీ మహావిద్యా పారాయణను కొందరు చేస్తూ ఉంటారు. మహావిద్య అంటే ఉపాసన, యజ్ఞ విద్య అంటే కర్మ. అటు తర్వాత తెలుసుకోవాల్సింది ఏమిటి? జ్ఞానం, వేదాంత విజ్ఞానం. ఆ వేదాంత జ్ఞానాన్ని గుహ్య విద్య అని పేరు. గుహ్య విద్య అంటే రహస్య విద్య. రహస్య విద్య అంటే చెవులు చెప్పేదని కాదండి ఇక్కడ.
బయటకు కనబడని దాన్ని చెప్పేది అంటే ఆత్మ గుహ్యము, దాన్ని చెప్పేది. ఒక్కసారి భగవద్గీతలో పదిహేను అధ్యాయం చూడండి. ఇదం గుహ్యతమం శాస్త్రం అన్నాడు కృష్ణ పరమాత్మ. ఇది రహస్యమైన శాస్త్రము. మరి యుద్ధభూములు ఎందుకు చెప్పాడు? గుహ్యతమం అంటే అర్థం ఏంటంటే వేదాంత శాస్త్రము అని అక్కడ అర్థం. కనుక యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్య అంటే వేదములో చెప్పిన కర్మకాండ నీ స్వరూపం తల్లి, మంత్రస్వరూపము నువ్వే, వేదాంత శాస్త్రము నువ్వే. ఆత్మవిద్యాచ దేవిత్వం ముక్తి ఫలదాయిని, మూడింటి యొక్క ప్రయోజనం ఆత్మవిద్య, మూడింటి ప్రయోజనం ఆత్మవిద్య. ఇది తెలియాలి. యజ్ఞము ఉపాసన క్రమంగా తీసుకువెళతాయి, గుహ్య విద్య నేరుగా తీసుకువెళుతుంది. మూడు మనకు అవసరమే. ఇది వేదస్వరూపము. అందుకు అమ్మవారు వేదరూపిణి అని చెప్పడం ఇందులో కనబడుతున్న భావం. అంతేకాదు, అన్వీక్షకి త్రయీ వార్తా దండనీతి స్త్వమేవచ. ఎన్ని విద్యలు మనకున్నాయో దీన్ని బట్టి తెలుసుకోండి ఇక్కడ. అన్వీక్షకి త్రయీ వార్తా దండనీతి. కనీసం స్తోత్రం చదివినా మనకి శాస్త్రాలు ఉండేవని తెలుస్తుంది. రాజనీతి శాస్త్రం నాలుగు విధాలుగా ఉంటుంది. అన్వీక్షకి త్రయీ వార్తా దండనీతి, నాలుగు కలిపితే రాజనీతి శాస్త్రం అండి. అదొకటి ఉండేది మనకి. అన్వీక్షకి త్రయీ వార్తా దండనీతి, ఇది రాజనీతి శాస్త్రం. ఆ రాజనీతి శాస్త్రంతోనే ప్రపంచం పాలింపబడుతుంది కనుక ఆ రాజనీతి కూడా నువ్వే తల్లి. ఆత్మవిద్యాతి దైవిత్వం విముక్తి ఫలదాయిని, ఆత్మవిద్యా రూపిణవే మోక్షాన్ని ఇస్తున్నావు అన్నారు. అంటే లక్ష్మి అంటే డబ్బులు తల్లి మాత్రమే కాదు, మోక్షపు తల్లి కూడా ఆ తల్లే. ఇది తెలియాలి, ఇది గ్రహించాలి. లేకపోతే మేమందరం మోక్షం కోరుకునే వాళ్ళం కనుక లక్ష్మీదేవిని పూజించక్కర్లేదండి అనుకోవద్దు. ఇది గ్రహించవలసిన అంశం ఇక్కడ. సౌమ్యా సౌమ్యై జగద్రూపై త్వయేతద్దేవి పూరితం. అమ్మా, ఈ ప్రపంచంలో నీ రూపం తప్ప మరొకటి లేదు తల్లి. లోకంలో రెండు రకాల స్వరూపాలు కనబడతాయి, సౌమ్య అసౌమ్య. అంటే సౌమ్యమైన రూపములు గోచరిస్తాయి, అసౌమ్య తీవ్రమైన తీక్ష్ణమైన రూపములు గోచరిస్తాయి. ఈ రెండు నీ రూపములే, ఈ రెండు రూపములుగా ప్రపంచంలో వ్యాపించి ఉన్నావు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకు వెన్నెల్లో ఉండే చల్లదనము అమ్మవారి రూపము, అంతేకాదు సూర్యునిలో ఉండే ప్రచండత్వం కూడా అమ్మవారి రూపమే. రెండు లక్ష్మీ రూపాలు. ఇది తెలుసుకోవాలి. అక్కడ అది ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి. అసౌమ్యము ప్రపంచానికి అవసరమే, సౌమ్యము ప్రపంచానికి అవసరమే. వర్షాకాలం వచ్చింది, వాన చినుకులు సౌమ్యంగా కురుస్తుంటే కరువు వస్తుంది. జంఝామారుతులతో అద్భుతంగా వర్ణ వాన పడితేనే కదా పంటలు. కనుక సౌమ్యము అసౌమ్యము రెండూ ఉండాలండి లోకంలో, లేకపోతే జగత్తు నడవదు. సౌమ్యమే అమ్మ అనుకోవద్దు, అసౌమ్యం కూడా ఆవిడే. కొందరు లక్ష్మీదేవి అంటే చాలా మెత్తని తల్లి అనుకుంటారు, అవసరమైతే గట్టి తల్లి కూడా ఆవిడే. అందుకే శంఖచక్ర గదాహస్తే డోలాసుర భయంకరి మహాపాప హరే దేవి మహాలక్ష్మి నమోస్తుతే. అంతేకాకుండా మహిషాసుర మర్దనం చేసిన తల్లికి మహాలక్ష్మిని పేరండి సప్తశతి ప్రకారంగా. యుద్ధ విద్య కూడా ఆ తల్లి స్వరూపమే. విజయలక్ష్మి ఆవిడే, స్థైర్యలక్ష్మి ఆవిడే. ఇది తెలుసుకోవాల్సిన మరొక అంశం. అందుకే అమ్మవారంటే సౌమ్యమే కాదు, తీవ్రత్వం కూడా తల్లి స్వరూపమే. ఈ రెండు రూపములతో ప్రపంచమంతా నీ చేత నిండింపబడి ఉంది తల్లి.